Vasavi మాతకి చాలా అష్టోత్తరాలు ఉన్నాయి. ఆ అష్టోత్తరంలో ఒకానొక శక్తిమంతమైన అష్టోత్తరం తీసుకుని అది మనందరం కలిసి సామూహికంగా పారాయణ చేసుకుంటూ ఆ అష్టోత్తరం ద్వారా ఆ తల్లి వైభవాన్ని చెప్పుకుందాం. ఎందుకండి అలా చేయడము అంటే మీకు ఒక విషయం చెప్తా. శాస్త్రంలో ఒక మాట చెప్పారు. మనం పూజ కానీ అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ వ్రతం కానీ ఏదైనా మన ఇంట్లో కూర్చుని చేసామనుకోండి, దానికి ఒక ఇంత ఫలితం వచ్చింది అనుకుందాం. ఓకే, దాన్నే సామూహికంగా అందరూ కలిపి చేస్తే దానికి పది రెట్లు ఫలితం వస్తుంట. అంటే ఇప్పుడు మీరు ఇంట్లో కూర్చుని ఒక అష్టోత్తరం చేస్తే ఖచ్చితంగా ఒక ఇంత ఫలితం వస్తుంది. ఇలా అందరూ సామూహికంగా కూర్చుని చేస్తే దానికి ఒక పది రెట్లు. అదే అష్టోత్తరాన్ని ఒక దివ్యమైన సన్నిధిలో చేశారనుకోండి, దానికి ఇంకొక పది రెట్లు, అంటే హండ్రెడ్ టైమ్స్. ఇప్పుడు ఈ సన్నిధి చూస్తే మీరు వాసవి అమ్మవారి సన్నిధి, ఇప్పుడే ఆ తల్లి దర్శనం చేసుకుని వచ్చాం. ఎంత నయన మనోహరంగా, ఎంత ముగ్ధ మోహనంగా ఉన్నారో అమ్మవారు. అసలు అక్కడి నుంచి రాబుద్దే లేదు. ఇంకో అరగంట నించుని దర్శనం చేసుకున్నా సరే కడుపు నిండదు. అద్భుతమైన శక్తి అసలు. ఆ అమ్మ వైభవాన్ని మాటల్లో వర్ణించలేం. నేను మీకు ఈ గంటలో చెప్పడానికి ప్రయత్నిస్తా. అలాంటి తల్లి సన్నిధిలో చెప్పుకుంటే ఇంకొక టెన్ టైమ్స్ అవుతుంది, వంద. ఇంకా నాలుగోది శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే, అదే మంచి పనిని ఒక పుణ్యతిథిలో చేయగలిగితేట ఇంకొక పది రెట్లు ఫలితం వస్తుంట. అంటే మొత్తం ten into ten into ten ఎంత? థౌజండ్ అయింది, అంతేనా?